మింది వలస గ్రామంలో ఘనంగా శ్రీ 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 బండిమాంబ తీర్థ మహోత్సవ వేడుకలు. వివరాలు చూసుకుంటే విజయనగరం జిల్లా కొత్తవలస మండల కేంద్రంలో మింది వలస గ్రామంలో గ్రామ పెద్దలు, ప్రజలు, ప్రజా ప్రతినిధులు ఆధ్వర్యంలో ఘనంగా శ్రీ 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 బండిమాంబ తీర్థ మహోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. ఉదయం నుంచి అమ్మవారికి పసుపు కుంకుమలు సమర్పించి ఘనంగా పూజలు నిర్వహించారు. అనంతరం సాయంత్రం ఎడ్ల పందాల పోటీలు, జిల్లా స్థాయి కబడ్డీ పోటీలు, దీపారాధన మరియు భజనలు, చిడతలు మరియు బాలు రైడర్ వారిచే డ్యాన్స్ బేబీ డ్యాన్స్, ఢీ జోడిచే డ్యాన్స్ బేబీ డ్యాన్స్, పలు సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించారు. ఈ యొక్క తీర్థ మహోత్సవంలో గ్రామ ప్రజలు అందరూ పాల్గొని పండగ వాతావరణం నెలకొల్పారు. ఎడ్ల పందాల పోటీల్లో గెలిచిన వారు గండి వెంకట్రావు వాయిలపాడు మొదటి బహుమతి పదిహేను వేల పదహారులు, ఏడుబాక సత్యబాబు వల్లంపూడి రెండవ బహుమతి పన్నెండు వేల పదహారులు, హరికృష్ణ చుక్కపల్లి మూడవ బహుమతి పదివేల పదహారులు, సురేష్ లక్కవరం నాలుగవ బహుమతి ఎనిమిది వేల పదహారులు, జై వీరాంజనేయ దేవరాపల్లి ఐదవ బహుమతి ఆరు వేల పదహారులు, గుమ్మాలమ్మ కృష్ణరాయుడుపేట ఆరవ బహుమతి నాలుగు వేల పదహారులు సాధించారు.
ఈరోజు ప్రతి సంవత్సరం మా బండమ్మ తల్లి తీర్థం సందర్భంగా గ్రామం అంతా, గ్రామ పెద్దలు అంతా కలిసి ఐకమత్యంగా మా బండమ్మ తల్లి తీర్థం ఘనంగా చేయడం మాకు ఆనవాయితీ. ముఖ్యంగా ఏంటంటే మాకు ఈ బండమ్మ తల్లి తీర్థం అంటే మా ఊరికి ఒక విలవేలుపు లాంటిది. అందుచేత ఎద్దుల బళ్ళు పోటీలు ప్రతి సంవత్సరం పెడుతున్నాము. First page, second page, three page, four four five, six ఇవన్నీ ఉంటాయి కాబట్టి మా ఊరికి ఇది అయిపోయిన వెంటనే ఈ బండి సందర్భంగా వాలీబాల్ ఆటలు, కబడ్డీ ఆటలు ఇవన్నీ కూడా, ఆ దీపారాధన కూడా రాత్రి ఏడు గంటల ఆరున్నర ఏడు గంటల మధ్యలో డ్వాక్రా మహిళలు, ఊరు మహిళలు అంతా కలిసి దీపారాధన కార్యక్రమంలో పాల్గొని ఊరంతా ఒక సందడిగా చేస్తారు. కాబట్టి మాకు ఇదే మాకు మంచి అవకాశంగా ఈ తీర్థాన్ని తీసుకుని, మిగతా పండుగల టైం అయితే వర్షాలు పడతాయి కాబట్టి ఇంత ఇదిగా ఉండదు కాబట్టి, ఖాళీ రోజులు కాబట్టి అంతా కలిసి ఐకమత్యంగా కలిసి ఈ బండమ్మ తల్లి తీర్థాన్ని ఒక మంచి ఇదిగా కుటుంబ సభ్యులాగా ఊరంతా కలిసి ఒక ఐకమత్యంగా పెద్దలందరూ కలిసి ఈ కార్యక్రమాన్ని నెరవేర్చడం జరిగిందని ఈ సభాముఖంగా కోరుకుంటూ, నాకు ఈ అవకాశం పెద్దలందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ నేను సెలవు తీసుకుంటాను.
శ్రీ శ్రీ బండిమాంబ తీర్థ శుభ సందర్భంగా మా ఊరి గ్రామ ప్ర- గ్రామ దేవత విలవేల్పు. ఈ అమ్మవారు ఎంతో శక్తిమైన తల్లి కాబట్టి గ్రామం అంతా ఎంతో సంతోషంగా వేడుకగా జరుపుకునే అమ్మవారి పండగ ఇది. గ్రామం మొత్తం మీద అందరూ కలిసికట్టుగా ఉండి గ్రామం మొత్తం ఐకమత్యంతో ఈ కార్యక్రమం చేస్తున్నాం. అలాగే ఎడ్ల పరు ఎడ్ల పరుగు పందాలు, అదేవిధంగా జిల్లా స్థాయి కబడ్డీ పోటీలు, అదేవిధంగా దీపారాధన, అన్ని కార్యక్రమం జరు జరుగుతుంది. ఆ డీ జోడి కూడా ప్రోగ్రాం సాయంత్రం ఆరు గంటలకు స్టార్ట్ అవుతుంది. కావున గ్రామం అంతా సుఖ సంతోషంగా ఉండాలని, ఆ అమ్మవారి దీవెనలు అందరిపైన ఉండాలని, ప్రతి సంవత్సరం కూడా ఎంతో వేడుకగా జరగాలని ప్రత్యేకంగా ఇక్కడికి వచ్చిన ప్రజలందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాను.
అందరికీ నమస్కారం. మిందివలస ప్రజలకి, గ్రామ పెద్దలకి, చిన్నలకి శ్రీ బండిమాంబ తల్లి తీర్థ మహోత్సవ శుభాకాంక్షలు.
వ్యాపారం మీది, ప్రచారం మాది. మీ యొక్క వ్యాపారంను శుభాకాంక్షలు తెలియజేయాలనుకుంటే వెంటనే ఈ క్రింది నంబర్కి సంప్రదించి F T P Newsలో యాడ్స్ పొందండి.